కారకులు అవ్వాలి. అలాగే ఒక బడుగు బలహీన వర్గాల వారికి అండగా ఉంటూ ఆయన ఆమరణ దీక్ష చేస్తుంటే అయ్యప్ప స్వామి మాలలేసుకుని ఆయన్ని దారుణంగా బాంబు వేసి కత్తితో పొడిచిన వ్యక్తులు ఆ రోజునే ఆయన చనిపోవడం జరిగింది. కేవలం వంగవీటి మోహన్ రంగ అంటే ఒక కాపు కులమైన నాయకుడు కాదు. పెద్దలు కూడా చెప్పారు చాలా మంది. ఆయన విగ్రహ ఆవిష్కరణ విషయంలో కూడా చిన్న గొడవలో దాన్ని కొంతమంది వ్యక్తులు పెద్ద చేసి మాట్లాడారు. ఇదే విగ్రహాన్ని, ఈ ఆవిష్కరణ విగ్రహం కోసం కూడా కామెంట్ చేయడం జరిగింది ఒక వ్యక్తి. అప్పుడు కూడా ఎక్కడా కూడా మాకు బాధ అనిపించలేదు. కారణం ఏంటంటే ఆయన అల్లూరి సీతారామరాజు పుట్టిన రోజునే వంగవీటి మోహన్ రంగా గారు పుట్టారంటే అల్లూరి సీతారామరాజు గారికి ఎంతైతే తెగు ఉందో ఈ కోసం ఆయన ఏ రకంగా పోరాడాడో బ్రిటిష్ వాళ్ళతోటి, అలాగే బడుగు బలహీన వర్గాల వారి కోసం కూడా వంగవీటి మోహన్ రంగా గారు అలాగే పోరాడారు. ఆయన చేసింది 3 సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యే. ఆయన బతుకుంటే రేపు ముఖ్యమంత్రి సీట్లో ఆయన కూర్చుంటాడని ఆ రోజున అక్కడ ఉన్న వ్యక్తులు కుట్ర పన్ని ఆయన చంపడం జరిగింది. మీరందరూ గ్రహి రంగా గారి ఇంటికి వెళ్ళమని చెప్పి అక్కడున్న రంగా గారి ఇంటికి వెళ్ళమని చెప్పి అక్కడున్న ఆవిడ చెప్తే రంగా గారింటికి రావడం జరిగింది. రంగా గారు.